వీరసింహారెడ్డి, <laughs> వీరసింహారెడ్డి <laughs> అని పేరు పెట్టుకున్నంత మాత్రాన నువ్వు వీరుడివైపోతావురా? నువ్వు వీరుడివి కాలేవు. వీరత్వం మనిషి బ్లడ్లో ఉండాలి. మూతి మీద మీసాలున్న ప్రతి ఒక్కడు వీరుడు కాలేడు. మనిషి బ్లడ్లో వీరత్వం ఉండాలిరా. రేప్ చేసిన నీ కొడుకుని నేను చంపబోతున్నాను. నీకు దమ్ముంటే, నువ్వు మీ అమ్మ అబ్బకు కరెక్ట్గా పుడితే వచ్చి వచ్చి నాతో గెలిచి నీ కొడుకుని తీసుకెళ్ళరా, తీసుకెళ్ళు. అప్పుడు నేను నిన్ను వీరసింహారెడ్డి అని ఒప్పుకుంటాను. లేదంటే నీ పేరు పెంటి పెంటి సింహారెడ్డి, పెంటి సింహారెడ్డి అని పిలుస్తాను. అర్థమవుతుందా? రమ్ముంటే.